Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా విశ్వ విజేత అయితే నిలవడం జరిగింది. దీనిపైన మా టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని అయితే స్పందించడం జరిగింది. అసలు మహేంద్ర సింగ్ ధోని ఏమన్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన టీమిండియా సౌత్ ఆఫ్రికా పైన ఏడు వికెట్ల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఈ విజయంతోనే టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. పదిహేడేళ్ల నిరీక్షణ తర్వాత మన టీమిండియా అయితే కల నెరవేరిందని కూడా చెప్పుకోవచ్చు. టీ ట్వంటీ ప్రపంచ కప్లో అయితే ఐసీసీ టోర్నీలో చూసుకుంటే పదమూడు ఏళ్ళు అయితే పట్టింది మన టీ ట్వంటీ ప్రపంచ కప్ అందుకోవడానికి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి చివరి ఓవర్ వరకు చాలా అంటే చాలా ఉత్కంఠంగా సాగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చివరి ఓవర్లో మన భారత బౌలర్లు వేసిన బౌలింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జస్ప్రీత్ బుమ్రా జస్ప్రీత్ బుమ్రా హార్దిక్ పాండ్యా మాత్రమే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ వేయడం జరిగింది చివరి డెత్ ఓవర్లలో. అదేవిధంగా మన సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్తో మ్యాచ్ని మొత్తం అయితే మలుపు తిప్పడం జరిగింది. బౌలింగ్లో హార్దిక్ పాండ్యా చివరి రెండు ఓవర్లో క్లాసన్ కానీ అదేవిధంగా డేవిడ్ మిల్లర్ అవుట్ చేసిన విధానం కానీ నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు అవుట్తోనే మ్యాచ్ మొత్తం ఇండియా వైపు అయితే మళ్ళింది. అదేవిధంగా బ్యాటింగ్లో వచ్చేసరికి మన విరాట్ కోహ్లీ సూపర్గా రాణించడం జరిగింది. కేవలం యా యాభై తొమ్మిది బంతుల్లోనే డెబ్బై ఎనిమిది పరుగులు చేయడం జరిగింది. అందులో వచ్చేసరికి ఆరు ఫోర్లు రెండు భారీ సిక్సర్లతోని విజయంలో విరాట్ కోహ్లీ మాత్రం అయితే కీలక పాత్ర పోషించడం కూడా తెలిసిన విషయమే. ఈ విజయం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్, ఎవ్వరు ఊహించని విజయం అయితే అందుకుంది టీమిండియా. ఒకానొక దశలో టీమిండియా ఓడిపోయే పొజిషన్ నుంచి మ్యాచ్ని మొత్తం మలిపి తిప్పి టీమిండియా విజయంలో భారత్ బౌలర్లు అయితే అందరూ అంటే అందరూ ఈ రోల్ పోషించిన విషయం కూడా తెలిసిందే. అయితే విజయాలపైన మాజీ క్రికెటర్ చాలామంది అయితే స్పందించడం జరిగింది. ఎస్పెషల్గా టీమిండియా మాజీ క్రికెటర్ మన మహేంద్ర సింగ్ ధోని అయితే తన ట్విట్టర్ ఖాతా నుంచి అయితే స్పందించడం జరిగింది. మ్యాచ్ చూస్తున్న సమయంలో నా హార్ట్ బీట్ అయితే బాగా అంటే బాగా పెరిగిపోయిందని అయితే చెప్పడం జరిగింది. మ్యాచ్ చూస్తున్న కొద్దీ చాలా ఉత్కంఠంగా అయితే సాగిందని అయితే చెప్పడం జరిగింది. అయితే మ్యాచ్ జరుగుతున్నంతసేపు ప్లేయర్స్ మాత్రమైతే నిశ్శబ్దంగా ఉండడమే కాకుండా ఆటలో సుత ప్లేయర్స్ కనబరిచిన తీరు మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అని కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి మీద నమ్మకం ఉంచి కుర్రాలు మాత్రమైతే మంచి ఫలితాన్ని అయితే రాబట్టారని అయితే మన మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. వరల్డ్ కప్ స్వదేశానికి తీసుకొచ్చేందుకు ప్రతి భారతీయుడు గర్వపడేలాగా ఇటువంటి ప్రపంచ కప్ ట్రోఫీ ట్రోఫీ మాత్రమైతే ఉంటుందని అయితే మన మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా టీమిండియా ప్లేయర్స్ అందరికీ మన మహేంద్ర సింగ్ ధోని అయితే కంగ్రాస్ చెప్పడం జరిగింది. మీ ఫలితం మాత్రం అయితే వెలకట్టలేనిది అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి పుట్టినరోజు కానుకగా ఇచ్చినందుకు అందరికీ మాత్రమైతే చాలా అంటే చాలా ధన్యవాదాలు అయితే మహేంద్ర సింగ్ ధోని అయితే చెప్పడం జరిగింది. ఎందుకు ఓవరాల్గా మన టీమిండియా క్రికెటర్ల పైన మన మహేంద్ర సింగ్ ధోని అయితే ప్రశంసల జల్లు అయితే కురిపించడం జరిగింది. ఇప్పుడైతే ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు.
అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.